నమస్కారం. Advaitam యూట్యూబ్ ఛానల్ని ఎంతగానో ఆదరిస్తూ హక్కును చేర్చుకున్నటువంటి మీ అందరికీ నమస్సుమాంజలి. నేను మీ డాక్టర్ వేణుమాధవ్ శర్మ. ఈరోజు మరొక కొత్త విషయంతో మీ ముందరికి రావడం జరిగింది. సాధారణంగా మన జీవితంలో ఎన్నో ఆటుపోట్లు, ఎన్నో రకాల జటిలమైనటువంటి సమస్యల్ని ఎదుర్కొంటూ ఉంటాము. ఈ సమస్యల్ని మనము నిత్యం పోరాడుతూ ఉంటాము. కానీ ఈ పోరాడేటువంటి సందర్భంలో మనకు ఏదో ఒక శక్తి అంటే ఒక ఎనర్జీ అవసరం పడుతుంది. ఈ ఎనర్జీ కోసం మనం ఏం చేస్తుంటామంటే దేవాలయాల సందర్శన చేస్తుంటాము. అదేవిధంగా గోసేవ చేస్తుంటాము. గురువుల ఆశ్రయిస్తుంటాము. లేదా వివిధ రకాల పూజలు, వ్రతాలు చేస్తుంటాము. అయితే ఇవన్నిటితో పాటు ఒక ఎనర్జీని ప్రేరేపించడానికి, ఎనర్జీని స్టిమ్యులస్ చేయడానికి, ప్రేరేపించడానికి, స్టిమ్యులస్ చేయడానికి మన పూర్వీకులు ఈ ఎనర్జీ కొన్ని ఫార్మ్స్‌లో అంటే కొన్ని రకాల రూపాలలో నిక్షేపించడం జరిగింది. అవి సహజంగా ప్రకృతి సిద్ధంగా తయారయ్యి అవి మనకు ఎనర్జీ సోర్సెస్‌గా ఉపయోగపడుతూ ఉంటాయి. అంటే ఎనర్జీ స్టిమ్యులేటర్స్‌గా, అదేవిధంగా మనకు పవర్ జనరేటర్స్‌గా ఉపయోగపడుతుంటాయి. ఆ వస్తువుల్లో భాగంగా మనం గమనించినట్టయితే శంఖము మొదటి వరుసలో ఉంటుంది. రెండవది రుద్రాక్ష, మూడవది వచ్చేసి దేవాలయాల సందర్శన. అంటే మీరు ప్రాచీనమైనటువంటి దేవాలయాలకు వెళ్ళినట్టయితే అక్కడ ఉండేటువంటి గోపురం యొక్క స్ట్రక్చర్ ఏదైతే ఉంటుందో ఆ స్ట్రక్చర్ అనేది కాస్మిక్ ఎనర్జీని రిసీవ్ చేసుకొని ఆ ఏరియా అంతా కూడా, అంటే ఆ దేవాలయ ప్రాంగణం అంతా కూడా ఆ ఎనర్జీని ఒక నిక్షేపించి వెదజల్లుతూ ఉంటుంది. మరి అందుకే మీరు గమనించినట్టయితే ప్రాచీనమైనటువంటి దేవాలయాలకు వెళ్ళినట్టయితే, లేదా సాలగ్రామ శిల అయినటువంటి తిరుమల క్షేత్రానికి, లేదా యాదగిరిగుట్ట లాంటి క్షేత్రానికి, లేదా కొండల మీద ఉండేటువంటి అహోబిలం లాంటి క్షేత్రాలకు వెళ్ళినట్టయితే మనము ఆ ఎనర్జీ ఫార్మ్స్ లేదా ఎనర్జీ లెవెల్స్ని తేడా మనం గమనించవచ్చు. మన శరీరంలో జరిగేటువంటి మార్పుల్ని మనం గమనించవచ్చు. అందుకే దాదాపు మన పెద్దవాళ్ళు ఏం చెప్తుంటారంటే, ఎప్పుడన్నా మనకి ఇంట్లో బాగాలేనప్పుడు లేదా ఏదో ఆటంకాలు జరిగినప్పుడు ఏదైనా ఒక క్షేత్రానికి వెళ్ళి నిద్ర చేసి రండి అంటుంటారు. ఎందుకనంటే ఆ వ్యక్తి అక్కడికి వెళ్ళి నిద్ర చేయడం ద్వారా తన బ్యాటరీ రీఛార్జ్ అయినట్టుగా తన శరీరంలో ఉండేటువంటి నెగిటివ్ ఎనర్జీ అనేది తగ్గించుకొని పాజిటివ్గా మారి మళ్ళీ తన విద్యుక్త ధర్మాన్ని నిర్వర్తించే అవకాశం ఉంటుంది. అందుకోసమే చాలా అంటే మన పెద్దవాళ్ళు ఇదంతా చెప్తుంటారు. అయితే ఈరోజు మనం ఏం తెలుసుకుందామంటే కొన్ని ఎనర్జీ ఫార్మ్స్ ఉన్నాయి అని చెప్పాను కదా. ఆ ఎనర్జీ రూపాలలో భాగంగా శంఖం గురించి నేను ఆల్రెడీ ఒక వీడియో చేస్తున్నాను. ఈరోజు రుద్రాక్ష గురించి తెలుసుకుందాం. అసలు రుద్రాక్ష అంటే ఏమిటి? జీవితంలో ఎన్నో జటిల సమస్యలు ఎదురవుతుంటాయి మనకి.
అయితే ఇవన్నీ కూడా మనస్సులో అలజడి సృష్టించి తీరని ఆవేదనను కలిగిస్తుంటాయి. అంటే ఎప్పుడూ ఏదో ఒక రకమైనటువంటి బాధ అనేది మనకు కలుగుతూ ఉంటుంది. అలాంటి మనోభారాలన్నీ సమసిపోయే విధంగా ఆశలు, ఆశయాలు నెరవేరడానికి భగవంతుడు మనకు అందించినటువంటి అద్భుతమైనటువంటి కానుక ఏదన్నా ఉందంటే అది రుద్రాక్ష అని పురాణ వచనం. మరి దేవి భాగవతంలో కానివ్వండి, రుద్రాక్షోపనిషత్తు, రుద్రజాబాలి ఉపనిషత్తు, లింగ పురాణము, శివ పురాణము, పద్మ పురాణము, స్కాంద పురాణాల్లో రుద్రాక్ష గురించి విస్తారమైనటువంటి వివరణ ఉంది. దీన్ని మనం గమనించవచ్చు. ఈ కథనాల ప్రకారము త్రిపురాసురుని సంహరించేందుకు అవసరమైనటువంటి శక్తి కోసము ఆ పరమేశ్వరుడు, అంటే లయకారుడైనటువంటి ఆ పరమేశ్వరుడు కళ్ళు తెరచి తపస్సు చేస్తున్నాడట. ఇక తన దీక్ష పూర్తయిన తర్వాత ఒక్క క్షణం కళ్ళు మూయగానే ఆ కంటి నుండి కన్నీటి చుక్కలు రాలిపడి మొక్కలుగా మొలిచాయట. మరి వాటిని రుద్రాక్ష లేదా రుద్రాక్ష మొక్కలు అని చెప్పారు. రుద్రుడి కంటి నుండి ఉద్భవించినటువంటి మొక్క కాబట్టి దాని పేరు రుద్ర అక్ష. రుద్ర ప్లస్ అక్ష, అక్షం అంటే కళ్ళు. మరి రుద్రాక్ష అనే పేరు వచ్చింది. ఇవి శివుడికి అత్యంత ప్రీతికరమైనట్టుగా చెప్తారు. మరి పరమేశ్వరుని ఆరాధించే వారు అందరూ కూడా దాదాపు రుద్రాక్షం ధరిస్తుంటారు, మీరు గమనించవచ్చు. వీటిని అంటే రుద్రాక్షం ధరించిన, దర్శించిన, స్పర్శించిన సత్ఫలితాలు కలుగుతాయని చెప్పేసి విశ్వసిస్తుంటారు. మరి తమ కోరికలు ఏదైతే ఉంటాయో అవి సాకారం చేసుకోవాలని ఆలోచించేవారు, అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి వారు, మోక్షం కోరుకునే వాళ్ళు, ఇలా వివిధ ప్రయోజనాల కోసం అందరూ కూడా రుద్రాక్షను ధరిస్తూ ఉంటారు. ఇక ఆశ్రమాలు ఉంటాయి మనకు. బ్రహ్మచర్యాశ్రమము, ఆశ్రమము, గృహస్థాశ్రమము, వానప్రస్థాశ్రమము, సన్యాసాశ్రమము, ఇలా 4 ఉంటాయి. ఇలా ఏ ఆశ్రమంలో అయినా సరే స్త్రీలు పురుషులు అనే తేడా లేకుండా ఎవరైనా సరే రుద్రాక్షను ధరించవచ్చు. ఇక ఓంకారాన్ని పఠిస్తూ రుద్రాక్షను ధరించడం అనేది అత్యంత ఉత్తమము అని శివపురాణం పేర్కొంటుంది. మరి రుద్రాక్ష అనేది సాక్షాత్తు శివస్వరూపంగా భావించాల్సి ఉంటుంది. ఇది ఒక అపురూపమైనటువంటి ఒక గింజ అని చెప్పొచ్చు. ఇది తన శరీరంలో ఉండేటువంటి ఉద్వేగాల్ని నియంత్రించి అంతర్గతంగా కలిగేటువంటి శాంతికి, ఆనందాలకు ఇది అలవాలమవుతుందనలో సందేహం లేదు. తద్వారా ఆధ్యాత్మిక చింతన పెరిగి ఏకాగ్రత, ఆత్మవిశ్వాసాలు చేకూరుతాయి. రుద్రాక్ష అనేది అదృష్టాన్ని పండించడము, అదేవిధంగా ఆరోగ్యము, ఐశ్వర్యము, సంతోషము, సంతానము మొదలైనటువంటి శ్రేయస్సులను అందిస్తుంది అని పెద్దలు చెప్తుంటారు. నుదుటిన విభూతి రేఖలు, కంఠంలో రుద్రాక్షలు, మనస్సులో శివనామ జపము, ఈ మూడింటికి పరస్పరమైనటువంటి అనుబంధం ఉంటుంది. ఇవి రుద్రాక్షలు అనేటివి శివుడికి అత్యంత ప్రీతికరమైనటువంటిగా చెబుతారు. కాబట్టి నామము, జపము, అదేవిధంగా విభూతి రేఖలు, ఈ లక్షణాలు ఉన్న వ్యక్తిని సందర్శించుకుంటే త్రివేణి సంగమంలో స్నానం చేసినప్పుడు ఎంత ఫలితం వస్తుందో అంతటి పుణ్య ఫలితం కలుగుతుందనలో సందేహం లేదని పౌరాణికులు చెబుతుంటారు. మరి రుద్రాక్ష ధరించడానికి జాతి, లింగ, వయోభేదాలు ఏమీ లేవు. అందరూ ధరించవచ్చు. రుద్రాక్ష అనేది ఈ పలానా వాళ్ళు ధరించాలని చెప్పేసి ఎక్కడా లేదు. మానసిక, శారీరక స్థితితో అస్సలు సంబంధమే లేదు. అందరూ వేసుకోవచ్చు. పిల్లల నుండి వృద్ధుల వరకు ఎవరైనా వేసుకోవచ్చు. ఎక్కడ దొరుకుతాయి ఇవి రుద్రాక్షలు? అంటే మనం ఒరిజినల్ రుద్రాక్షలు మాట్లాడుతుంటాం కదా, అది. సాధారణంగా రుద్రాక్షలు మన దేశంలో కేరళ రాష్ట్రంలో కానీ, నేపాల్ దేశంలో, ఇండోనేషియా దేశాల్లో, జావా అనే ద్వీపంలో ఇవి కనబడుతుంటాయి, లభిస్తుంటాయి. నేపాల్లో దొరికే రుద్రాక్షలు ఏవైతే ఉంటాయో అవి అత్యుత్తమైనటువంటి శ్రేణిగా, అంటే A1 అంటారు కదా, వాటిగా పరిగణిస్తుంటారు. రుద్రాక్ష అనగానే ముఖాల గురించి ఆలోచన వస్తుంది. అంటే ఎన్ని ముఖాలు ఉండాలి, ఎట్లా ఉండాలి. కాయల్లోంచి తీసినటువంటి గింజలకు ఉపరితలంలో తన పైన ఉండేటువంటి గీతల్నే ముఖాలు అని అంటుంటారు. ఇవి ఎన్ని గీతలు కలిగి ఉంటే అన్ని ముఖాల రుద్రాక్ష అని చెప్పవచ్చు. సాధారణంగా మీకు తెలుసు ఏకముఖ రుద్రాక్ష గురించి, పంచముఖి గురించి, వాటి గురించి తెలుసు. ఈ ముఖాలు అనేవి సహజంగా ఏర్పడతాయి, గుర్తుపెట్టుకోండి. అంటే చెక్కడం ఉండదు, అది సహజంగా ఏర్పడుతుంటాయి. ఇవి 1 నుండి 14 వరకు ఉంటాయి, 14 ముఖాల వరకు ఉంటాయి. వీటిలో దాదాపు అంటే మనకు చాలా వరకు 5 ముఖాల అంటే లేదా పంచముఖ రుద్రాక్షలే కనబడుతుంటాయి. ఇవి పంచముఖ రుద్రాక్షలు మనకు ఎక్కువగా దొరుకుతుంటాయని గ్రహించాలి. మరి ఏం ఫలితాలు వస్తాయ్యా? ఈ రుద్రాక్ష ముఖాల సంఖ్యల్ని బట్టి వేరు వేరు ఫలితాలు కలిగి ఉంటాయని చెప్పేసి పురాణాలు చెప్తున్నాయి. మరి రుద్రాక్షలు ఏ ఫలితాన్ని ఇస్తాయి? ఏ సంఖ్య అంటే రుద్రాక్ష సంఖ్యను బట్టి వేరు వేరు ఫలితాలు కలిగి ఉంటాయని చెప్పేసి పురాణాలు చెబుతున్నాయి. మరి సాధారణంగా ఈ ముఖాలు వీటిల్లో అంటే మనకు ఏకముఖి అట్లాంటివి ఉంటాయి కదా, వీటిలో ఒకే ముఖం ఉండేటువంటి ఏకముఖి రుద్రాక్ష దొరకడం అనేది దాదాపు అసాధ్యమని గుర్తుంచుకోండి. అందరూ కూడా ఏకముఖి అమ్ముతున్నారు, అవంతా కూడా ఒరిజినల్ కావు. ఇండోనేషియాలో అరుదుగా లభించేటువంటి ఏకముఖి అర్ధచంద్రాకారంలో ఉంటుంది. అది కేవలం అంటే దాదాపు ఇండోనేషియాలో దొరుకుతుంది, అర్ధచంద్రాకారంలో ఉంటుంది, దొరకడం కష్టం. దీన్ని చంద్రాక్ష లేదా చంద్రముఖి అని కూడా అంటారు. మరి ద్విముఖి రుద్రాక్షలు ఎలా ఉంటాయంటే గుండ్రంగా బద్దలాగా ఉంటాయి. ఇవి కూడా దాదాపు అంటే ద్విముఖి కూడా దొరకదు, తక్కువ దొరుకుతాయి. దొరికినా కూడా చాలా కాస్ట్ ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. 1000కి 1500కి ఇవ్వరు, అది గ్రహించండి. రుద్రాక్షలు దాదాపు మిరియపు గింజ పరిమాణం నుండి పెద్ద ఉసిరిగాయ పరిమాణం వరకు లభిస్తుంటాయి. హిందువులు, బౌద్ధులు వీటిని పరమ పవిత్రంగా భావిస్తూ మెడలో మాలలుగా, చేతికి కంకణాలుగా ధరిస్తూ ఉంటారు. శివుణ్ణి ఆరాధించే వారే కాకుండా విష్ణు భక్తులు కూడా రుద్రాక్షను ధరించడము మనము గమనించవచ్చు. అంటే దాదాపు విష్ణు భక్తులు తులసి మాల ధరిస్తూ ఉంటారు. కానీ రుద్రాక్ష వేసుకునే వాళ్ళు కూడా శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణువే అనే వాళ్ళు చేస్తుంటారు. మరి అదేవిధంగా ఎంత సంఖ్య ఉండాలి? జపమాల అనుకుంటే 108 ఉండాలి, లేదా 54 రుద్రాక్షల సంఖ్య ఉండాలి. ఈ సంఖ్య పూర్తయిన తర్వాత గుర్తు కోసం చివరిలో ఒక పెద్ద పూస ఉంటుంది, దాన్ని మేరువు అని అంటారు. మరి ఇది నెంబర్ అంటే సంఖ్యగా పనికిరాదు, అది పూస కిందికి రాదు. ఇంకా మెడలో ధరించే వాళ్ళు 9 కానీ, 18 కానీ, 27 కానీ, 36 కానీ, 54 కానీ, 108 కానీ ఇలా సంఖ్యతో మాలగా కూర్చి ధరించాల్సి ఉంటుంది. చేతులు, మోచేతులు 11, చేతులకు మోచేతులకు వచ్చేసి 11, మణికట్టు చుట్టూ 5 రుద్రాక్షలు ధరించవచ్చు. ఒక్క మాటలో చెప్పాలంటే రుద్రాక్షలో ఎన్నో ఔషధ గుణాలు ఉంటాయనే విషయాన్ని గ్రహించండి. అందువల్ల శారీరక ఆరోగ్యము, మానసిక ఆరోగ్యం రెండూ కూడా మెరుగుపడుతుంది. అనుకూలమైనటువంటి శక్తి కలిగి ప్రతికూల శక్తి నుండి రక్షణ కలిగించి మానసిక ప్రశాంతత చేకూరుస్తుంది. మెదడులో అలజడి అంటే మనకు ఒక రకమైనటువంటి హెపటైట్ ఉంటుంది, టెన్షన్ ఉంటుంది కదా, దాన్ని తగ్గించి మేలైన ఆలోచనల్ని ఈ రుద్రాక్ష కలిగిస్తుంది. ఇన్ని సుగుణాలతో భగవంతుడిచ్చినటువంటి అపురూపమైనటువంటి కానుక రుద్రాక్ష అని గ్రహించండి. మరి ఇవి ధరించితే ఏ నియమాలు ఉంటాయి అది కూడా తెలుసుకోండి. ముఖ్యంగా రుద్రాక్ష వేసుకునే వాళ్ళు మద్యము, మాంసం తీసుకోకూడదు. ఇంద్రియ నిగ్రహం పాటించాల్సి ఉంటుంది. ఎందుకంటే రుద్రుడే నీ శరీరంలో ఉన్నాడని గ్రహించండి. దాంపత్య సమయంలో రుద్రాక్ష అస్సలు వేసుకోకూడదు. అదే కాకుండా ఎవరైనా ధరించినటువంటి రుద్రాక్షను మరొకరు ధరించకూడదు. అంటే ఒకళ్ళు రుద్రాక్ష వేసుకుంటే అది ఇంకా వాళ్ళకని గుర్తుపెట్టుకోండి. స్నానం చేసేటప్పుడు, అదేవిధంగా నిద్రించే సమయంలో, ఎవరైనా చనిపోతే అంత్యక్రియల్లో పాలు పంచుకునేటప్పుడు రుద్రాక్షను తప్పనిసరిగా తీసివేయాల్సి ఉంటుందని గ్రహించండి. ఇక ఎవరైనా మైలపడ్డ వాళ్ళు ఉంటారు కదండి, మైలపడ్డ వాళ్ళు రుద్రాక్షను తాకకూడదు. అదేవిధంగా మంత్రాన్ని ఉచ్చరిస్తూ, భక్తి శ్లోకాన్ని పఠిస్తూ, లేదా ఓంకారం చెబుతూ స్మరణ చేస్తూ, ఓంకార స్మరణ చేస్తూ రుద్రాక్ష ధరిస్తే చాలా ఉత్తమము అని గ్రహించండి. ఇక ఆడవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్లకు నెలసరి ఉంటుంది కదా, ఆ నెలసరి సమయంలో మాత్రం రుద్రాక్ష తీసివేయాల్సి ఉంటుంది తప్పకుండా. తర్వాత పాలల్లో కడిగి మళ్ళీ మెడలో వేసుకోవాల్సి ఉంటుంది. రుద్రాక్షను ఉంగరంలాగా చేసి పెట్టుకుంటుంటారు, అలా కూడా చేసుకోకూడదు. ఎట్టి పరిస్థితుల్లో అలా చేయకూడదు, మెడలో వేసుకోవాల్సిందే. ఇంకా ఆరోగ్య ప్రయోజనాలు ఏముంటాయంటే రుద్రాక్షను ధరించడం వల్ల ఒత్తిడి, ఆందోళన తగ్గిపోతాయి. ఎవరైనా నిరాశ, నిస్పృహ ఉంటే కనుక అది వాళ్ళ దరి చేరదు రుద్రాక్ష వేసుకుంటే. హృదయ స్పందన స్థిరీకరించబడుతుంది. గుండె జబ్బులు, అధిక రక్తపోటు అవన్నీ కూడా తగ్గిపోతాయి. భయాందోళనలు తొలగిపోయి ధైర్యము, స్థైర్యము ఖచ్చితంగా పెరుగుతాయి. రుద్రాక్ష ధారణతో రోగ నిరోధక శక్తి అనేది పెరుగుతుంది అని చాలామంది శాస్త్రవేత్తలు అధ్యయనాలు చేసి దాన్ని నిరూపించడం జరిగింది. అంటే మనకి ఇమ్యూనిటీ పవర్ చాలా పెరుగుతుంది దీనివల్ల. మధుమేహం అంటే డయాబెటిస్ కానివ్వండి, అదేవిధంగా న్యూరాలజీ సంబంధించిన సమస్యలు కానివ్వండి, అంటే నరాలకు సంబంధించిన సమస్యలు కానివ్వండి, ఇవి తగ్గిపోతున్నాయి. అనేక దీర్ఘకాలిక వ్యాధుల నుండి ఉపశమనం కలుగుతుంది అని ఆయుర్వేదం చెబుతుంది. కాబట్టి ఇంతటి శక్తి కలిగినటువంటి రుద్రాక్షని అందరూ ధరించవచ్చును. అయితే ఇక్కడ చాలా మందికి ఒక అనుమానం ఉంటుంది ఏంటంటే, రుద్రాక్ష పలానా కులం వాళ్ళు వేసుకోవాలి, పలానా మతం వాళ్ళు వేసుకోవాలి ఉంటుంది. అలా ఏముండదు, అందరూ వేసుకోవచ్చు. మళ్ళీ ఒక విషయాన్ని మీకు చెప్పి నేను ముగిస్తాను. రుద్రాక్ష అంటే మళ్ళీ చెప్తున్నాను, ఇది రుద్రుడి అక్షువు నుండి జారిపడ్డటువంటి బిందువు. మరి అలాంటి రుద్రాక్ష అనేది మీరు వేసుకునేటప్పుడు జాగ్రత్తగా భయపడుతూ జాగ్రత్తగా వేసుకోండి. అంతేగాని ఏదో అంటే వాళ్ళు వేసుకున్నారు, వీళ్ళు వేసుకున్నారు, నేను వేసుకున్నాను వేసుకోవద్దు. సాక్షాత్తు భగవంతుడే నీతో పాటు ఉన్నాడు అని గ్రహించుకొని మీరు ఆ రుద్రాక్ష ధరించండి. అది కాకుండా మీరు చేయాల్సిన అంశం ఏంటంటే భయపడండి కాస్త. అంటే రుద్రాక్ష వేసుకున్నాం కదా, ఏదైతే అది అయిపోతుంది, ఏం చేసినా నడుస్తుంది అని చెప్పేసి అనుకోకండి. అంటే రుద్రాక్ష వేసుకున్న పాపాలు పోయినాయి, మళ్ళీ ఫ్రెష్గా పాపాలు చేసుకోవచ్చు అనే భావన నుండి బయటికి రండి. రుద్రాక్ష వేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా వేసుకోండి. అంతేకాకుండా మానసిక ప్రశాంతత లభించాలంటే కేవలం రుద్రాక్ష వేసుకోవడం వల్ల కాదు, మనం చేసేటువంటి పనుల్లో కూడా మంచితనం ఉండాలి, మంచి విషయాలు ఉండాలి, మంచిగా ఆలోచించండి, 10 మందికి మంచి చేసే ప్రయత్నం చేయండి. కనీసం మంచి చేయకపోయినా సరే కానీ చెడు మాత్రం చేయకండి, చెడు కోరుకోకండి. వీలైనంత వరకు 10 మందిని ప్రేమించండి. ఆ ఈశ్వరుడు సదా మీతో పాటు ఉంటాడు. ఇలాంటి మీకు ఎన్నైనా సరే ఏదైనా సరే అనుమానం కలిగితే, లేదా మీకు ఏదన్నా సందేహం ఉన్నట్టయితే, ఇంకేమైనా తెలుసుకోవాలనుకుంటే, ఇంకా ఏమైనా విషయాల పట్ల మీకు అవగాహన కావాలి అని అంటే కింద కామెంట్ సెక్షన్లో మీ అనుమానం కానీ, మీ యొక్క కావాల్సినటువంటి విషయం కానీ అడగండి. తప్పకుండా నేను ఆ వీడియో చేసే ప్రయత్నం చేస్తాను, లేదా ఆ విషయాన్ని చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తుంటాను. ప్రతి ఒక్క సమాధానానికి ఆన్సర్ చేసే ప్రయత్నం చేస్తున్నాను. నేను మీ డాక్టర్ వేణుమాధవ్ శర్మ. చూస్తూనే ఉండండి Advaitam యూట్యూబ్ ఛానల్. నమస్తే.